ప్రపంచంలోని అతి చిన్న భగవద్గీత చూడటం నేను అదృష్టంగా భావించాను. సాధారణంగా నేను ఎప్పుడూ ఇంత చిన్నది భగవద్గీత ఎప్పుడూ చూడలేదు. కానీ ఇదేదో విచిత్రంగా అనిపించి ఓపెన్ చేసి చూస్తే అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. గీతా ప్రెస్ గోరఖ్పూర్ అని ఉంది. అది వెబ్లో కొట్టి ఓపెన్ చేసి సెర్చ్ చూస్తే కనిపించింది. అది కాస్ట్ ఫోర్ రూపీస్ అని ఉంది. మరి ఆ రోజుల్లో ఇది ఎంత ఇదిగా ప్రింట్ చేశారో నాకైతే అర్థం కావట్లేదు. కానీ మన వాళ్ళు చాలా అద్భుతంగా ప్రింట్ చేశారు ఆ ప్రింటింగ్ ప్రెస్ల మీద. ఇంత టెక్నాలజీ లేని రోజుల్లోనే ఇంత చిన్న బుక్కును తయారు చేయటం అంటే అది మామూలు విషయం కాదు. వాళ్ళందరికీ చాలా గొప్పవాళ్ళు. Hats off. మీలో ఎవరైనా ఇది చూసింటే ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching.